IPL 2025 సీజన్లో విజేతగా నిలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 18 ఏళ్లలో తొలిసారి టైటిల్ను గెలుచుకుంది. గత 18 ఏళ్లుగా ఆ జట్టు టైటిల్ గెలవలేకపోయినా అభిమానుల ఫాలోయింగ్ మాత్రం తగ్గలేదు. Team India star batter Virat Kohli ప్రాతినిధ్యం వహిస్తుండటంతో ఆర్సీబీ క్రేజ్ చెక్కు చెదరలేదు. తాజాగా టైటిల్ కూడా గెలవడంతో ఆ జట్టు ఫ్యాన్ ఫాలోయింగ్ రెట్టింపు అయింది. అయితే ఎంతటి ఫాలోయింగ్ ఉన్న ఈ ఫ్రాంచైజీని అమ్మేందుకు యాజమాన్యం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఆర్సీబీ ఫ్రాంచైజీని భారత బిజినెస్ టైకూన్ విజయ్ మాల్యా ప్రారంభించారు. ఆయన కంపెనీ కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ లిమిటెడ్ 2012లో బ్యాంకులకు రుణం చెల్లించలేక మూతపడింది. దాంతో విజయ్ మాల్యా స్పిరిట్స్ వ్యాపారాన్ని కొనుగోలు చేయడం ద్వారా డయాజియో ఆర్సీబీని స్వాధీనం చేసుకుంది. ఆర్సీబీ జట్టును పూర్తిగా లేదా ఫ్రాంచైజీలోనే కొంత భాగాన్ని విక్రయించేందుకు డయాజియో ప్రయత్నిస్తున్నట్లు బ్లూంబర్గ్ అనే అమెరికా మీడియా సంస్థ పేర్కొంది. ఇప్పటికే డయాజియో కంపెనీ ఆర్థిక సలహాదారులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. జట్టు విలువ సుమారు $2 బిలియన్, అంటే భారత కరెన్సీలో సుమారు 6,834 కోట్లు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఫ్రాంచైజ్ విక్రయంపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని ఆర్సీబీ వర్గాలు పేర్కొన్నాయి. ఈ విషయంపై డయాజియో కంపెనీ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. డయాజియో తన భారతీయ subsidiary company United Spirits Limited ద్వారా ఆర్సీబీ ఫ్రాంచైజీని నిర్వహిస్తోంది. అయితే ఐపీఎల్లో పొగాకు, మద్యం బ్రాండ్ల ప్రమోషన్ను నిషేధించాలని, అందులో భాగంగా క్రీడా ప్రముఖుల ద్వారా ఇతర అనారోగ్యకరమైన ఉత్పత్తుల పరోక్ష ప్రమోషన్లు ఆపాలని భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒత్తిడి చేస్తోంది. ఈ క్రమంలో డయాజియో ఆర్సీబీ ఫ్రాంచైజీని అమ్మేందుకు ప్రయత్నిస్తున్నట్లు వార్తలు రావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. డయాజియోకు అమెరికా అతిపెద్ద మార్కెట్. అయితే అక్కడ సుంకాలు పెరగడం, వినియోగదారుల మందగమనం కారణంగా ప్రీమియం మద్యం అమ్మకాలు తగ్గాయి. దీంతో ఆ సంస్థ తన కార్యకలాపాలను క్రమబద్ధీకరిస్తోంది. ఈ క్రమంలోనే నాన్ కోర్ అసెట్లను అమ్మేందుకు ఆలోచిస్తోంది. ఇప్పుడు ఆర్సీబీ ఫ్రాంచైజ్ నుంచి పెట్టుబడులను ఉపసంహరిస్తే ఆ కంపెనీకి మూలధనం సమకూరుతుంది.